అన్నా అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. పోకిరి సినిమాను చూసి మా పోరడు గల్లీలో గుండయ్యిండు, మా గుండెల్లో గుణపమయ్యిండు. చదువుకొని సక్రమంగా ఉండంటేనే విక్రమార్కుడు చూసొచ్చిండు, అక్రమాలకు అలవాటయ్యిండు. ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ వరద నగ్న భామలారా. గాంధీజీ, నేతాజీ, భగత్ సింగ్, బోసు చరిత్రలెన్నో చదివాము, ఆ రక్త చరిత్రలెన్నో చూసాము. ఆ ఫ్యాక్షనిస్టు గొడవ దుర్ దుర్మార్గుల చరిత్ర తెర మీద చూపించే వర్మ, అయ్యో ఎందుకయ్యా మాకు కర్మ. అరే ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.